నమస్తే, welcome to our channel. నేను నరేష్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకా ఒక నెల కూడా గడవలేదు. ఈ క్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ ఒక శ్వేతపత్రాన్ని తెలంగాణ భవన్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ అంశంపై మనతో పాటు ప్రముఖ నిర్మాత natti kumar గారితో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, కేటీఆర్ ఒక పవర్ ప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు తెలంగాణ భవన్లో. అంటే 1 మంత్ కూడా గడవలేదు. ఈ క్రమంలో ఆయన ఈ పవర్ ప్రజెంటేషన్ శ్వేతపత్రం రిలీజ్ చేయడం వెనుక కారణాలు ఏముంటుంది? కేటీఆర్ ఏమన్నా అంటే ఆయన ఇంకో వాయిస్ కూడా ఇచ్చాడు, మీరు అణిచివేస్తారా, అరెస్ట్ చేస్తారా, దేనికైనా రెడీ అని. అంటే ఆల్రెడీ ఏమన్నా ఆయన ఆల్రెడీ ఆలోచించాడు అంటారా సార్?
అంటే ఆయన ఇంకా చీఫ్ మినిస్టర్ అనుకుంటున్నాడు, వాళ్ళ ఫాదర్ చీఫ్ మినిస్టర్ అనుకుంటున్నాడు. ఒక టైంలో ఏదో నా కాన్వాయ్ ఏది, నా మొత్తం టోటల్గా నా కాన్వాయ్ లేదు కదా, నాకు ఏం కాన్వాయ్ లేకుండా నేను ఇదేంటి, నాకు ఒకటే బండి ఏంటి, ఏదో నా గవర్నమెంట్ బండి రాదా, ఏదో ఆయన వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉండగా ఏదో తెలిసింది మనకు కూడా. అంటే ఆయన ఊహల్లో ఇంకా ఉన్నాడు.
కేటీఆర్
మా ఫాదర్ వెహికల్, వాళ్ళ ఫాదర్ వెహికల్ ఆయనే వాడేవాడు, వాళ్ళ ఫాదర్ కాన్వాయ్ ఆయనే ఫుల్ కాన్వాయ్ ఉండే, మొత్తం అంతా డిసైడ్ ఆయనే చేసేవాడు. ఇప్పుడు ఇంకా ఊహల్లో ఉన్నాడు. ఇంకా గవర్నమెంట్ 10 సంవత్సరాల లోపు పట్టారు కదా, కాంగ్రెస్ లోపు పట్టారు కదా 10 సంవత్సరాలు, 10 రోజులు కూడా లోపు పట్టకపోతే ఎలా?
కాంగ్రెస్ వాళ్ళు.
మీరు శ్వేతపత్రం రిలీజ్ చేసింది మీ ప్రగతి భవన్లో చేశారు, ఇది సారీ మీ తెలంగాణ భవన్లో చేశారు.
అవును సార్, తెలంగాణ భవన్లో
ప్రగతి భవనం పోయాయి, ఆ ప్రజాభవనం అయిపోయాయి, ఆల్రెడీ మీకు సెక్రటరియట్ పోయాయి.
పోయే ప్రజాభవన్ అయింది సార్.
సెక్రటరియట్లో మీకు ఎంట్రన్స్ ఉంది, ఇంతకుముందు వీళ్ళందరికీ ఎంట్రన్స్ లేదు ప్రతిపక్షానికి, మీకు ఎంట్రీ ఉంది.
అవును సార్.
మాకు ఎంట్రీ, మీకు ఎంట్రీ ఉంటే వెళ్ళాలి, కానీ చెప్పుకోవాలా, చెయ్యాలా. ప్రజల పాలన కేసీఆర్ గారు ఉన్నారు. మీరు ఆల్రెడీ ప్రజల్లో ఇంకా నెల కూడా అవ్వలేదు. అవ్వకుండా మీరు ఎప్పుడైతే శ్వేతపత్రం రిలీజ్ చేశారో జనాలు ఏమనుకుంటున్నారంటే బయట, అంటే ఏంటి ఈయనకి పదవి పిచ్చి పోలేదా, ఈ పదవి అంటే అంత ప్రయాణమా, ఆహా ఇలా కుటుంబానికి పదవి లేకపోతే ఇంక ఉండలేరా, అంటే కేసీఆర్ గారికి అలా జరిగింది, ఆ బాధ కూడా లేదా, ఆ కష్టం కూడా లేదా, ఇక ఇంకా రేవంత్ రెడ్డి గారు అప్పుడే టార్గెట్ చేయడం ఏంటి, గవర్నమెంట్ టార్గెట్ చేయడం ఏంటి, చేస్తారు. మీరు 10 సంవత్సరాలు చెయ్యింది వాళ్ళు 10 రోజులు అయిపోతుందా అనేది జనాల్లో ఇది నీళ్ళు కాడ, మరి రేషన్ కొట్లు కాడ, కిరాణీ కొట్లు కాడ, జనాల దగ్గర మన ఏమంటారు రచ్చబండల దగ్గర మాట్లాడుకుంటూ ఈ ప్రచారం ప్రజలు చేస్తున్నారు. అంటే ప్రజలు డిస్కస్ చేస్తున్నారు.
సార్
కనుక ప్రజల డిస్కషను ఎలాగుందంటే, ఓపిక లేదా, 10 సంవత్సరాలు మీరు పాలిచ్చారు, 10 సంవత్సరాలు మీ వల్ల శ్వేతపత్రంలో, ఆ శ్వేతపత్రంలో తప్పులు ఉండబట్టే కదా మిమ్మల్ని ఓడించారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కొంచెం టైం ఇవ్వండి. ఇంకా నెల కూడా కాకుండా అప్పుడే శ్వేతపత్రం రిలీజ్ చేసి అప్పుడే మీరు కర్ణాటక చీఫ్ మినిస్టర్ని మీరు వేస్ట్, మీరు ఫేక్, మీరు అబద్ధాలు మాట్లాడారని అంటారు, ఇంకొకరి మీద అంటారు, ఇంకొకరి మీద అంటారు, మీరు అది చేయలేదంటారు, ఇది చేయలేదంటారు. మీరు 10 సంవత్సరాల నుంచి ఏం చేశారు? బంగారు తెలంగాణ తెచ్చాను అన్నారు. మీరు బంగారు తెలంగాణ తెచ్చుంటే మూడోసారి కూడా మిమ్మల్ని బంగారంగా గెలిపించేవాళ్ళం కదా.
మరి మీరు బంగారు తెలంగాణ రాలేదనే కదా మీకు, మీరు బంగారు తెలంగాణ వస్తుంది, మీరు నెక్స్ట్ మామూలుగా శాశ్వతంగా మీరుంటాననే కదా అంత పెద్ద సెక్రటరీ కట్టించుకున్నారు, మీరుంటాననే కదా మొత్తం టోటల్ ముళ్ళు కంచెలు వేయించుకున్నారు ప్రగతి భవనంకి, మీరుంటాననే కదా మొత్తం టోటల్గా అన్నీ ఇంకా కార్లే దిట్టంగా చేయించుకోలేదు కానీ అన్నీ చేయించుకు రెడీగా ఉన్నారు కదా.
అవును సార్.
మరి అలాంటప్పుడు మీకు అది అదేమో ప్రజలు మీకు తిరస్కరించారు, కాంగ్రెస్కి ఆహ్వానించారు. కాంగ్రెస్కి is time, 100 days time ఇవ్వండి, 100 డేస్ టైంలో అన్నీ పూర్తవుతాయి. ఎందుకు వెయిటింగ్? అప్పుడే శ్వేతపత్రాలు ఎందుకు? అప్పుడే మొత్తం ఇవన్నీ ఎందుకు? మీరు అమెరికా వెళ్ళింది, అన్నీ మొత్తం టోటల్గా ప్రపంచం తిరిగింది, కవిత గారు తిరిగింది, కవిత గారు వెళ్ళింది, అలాగే కేసీఆర్ గారు చేసింది, హరీష్ రావు గారు చేసింది. హరీష్ రావు గారు is a better thing, is a spokesperson. Harish Rao గారికి మంచి పేరు ఉంది, మంచి వర్త కనుక ఆలోచించి అప్పుడే తీసుకోవాలి. జగదీష్ రెడ్డి గారు గెలిచారు ఎమ్మెల్యేగా, ఆయన దాంట్లో అప్పు ఉందంటున్నారు. ఆయన మరి విద్యుత్ ఛార్జెస్ మొత్తం టోటల్గా అదని ఇదని అంటున్నారు. విద్యుత్ ఛార్జెస్ విపరీతంగా పెరిగాయి, అలాగే మొత్తం టోటల్గా దాంట్లో ఈ నష్టం వచ్చింది, ఈ అప్పుల పాలయ్యింది, ఏమైంది అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మేము ఆయన ఇంకో మాట అన్నారు, ఇక్కడ కార్పొరేషన్ అప్పుడు కార్పొరేషన్ వాళ్ళు తీరుస్తారు, మున్సిపాలిటీ అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు తీరుస్తారు, ఇంకొక అప్పు ఇంకొకరు తీరుస్తారు, ఇంకొక అప్పు ఇంకొక అప్పు అయితే ఉంది కదా, అప్పు ఉంది కదా, అప్పు అప్పే కదా.
అవును సార్.
ఇప్పుడు నేనున్నాను అప్పు, పలానా బ్యాంక్ నేను ఇవ్వాలి నేను తీరుస్తాను, పలానా బ్యాంక్ నా కొడుకు ఇవ్వాలి నా కొడుకు తీరుస్తాడు, పలానా బ్యాంక్ నా కూతురు ఇవ్వాలి నా కూతురు తీరుస్తుంది, పలానా బ్యాంక్ నా భార్య తీరుస్తుంది. Is అంటే టోటల్ 4 ఫ్యామిలీ మెంబర్స్, అందరం ఫ్యామిలీ మెంబర్సే కదా, విడిగా లేము కదా.
అవును సార్.
ఈ ఫ్యామిలీ మెంబర్ అందరికీ పెద్ద దిక్కు ఎవరు? నేను కదా. అంటే నాకే వర్తిస్తుంది కదా. అంటే గవర్నమెంట్ ఎవరు? Chief minister. Chief మినిస్టర్కి మొత్తం కార్పొరేషన్ అవ్వచ్చు, పంచాయతీ అవ్వచ్చు, మున్సిపాలిటీ అవ్వచ్చు, జీవీఎంసీ అవ్వచ్చు, ఇంకోటి జిహెచ్ఎంసీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఈ కార్పొరేషన్ అప్పులు అవ్వచ్చు, అన్నప్పటికీ గవర్నమెంట్దే బాధ్యత వస్తుంది. అంటే చీఫ్ మినిస్టర్ చెప్పకుండా అప్పు ఇవ్వరు కదా.
అవును
సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు సంతకం పెట్టాలి? చీఫ్ మినిస్టర్ సంతకం. అంటే మనందరికీ ఇంటికి పెద్ద చీఫ్ మినిస్టర్ కదా. దాన్ని విభజించి పాలిస్తారు ఎందుకు? అన్నీ కలిపి 6,13,000 కోట్లు చూపించారు. మీరేమంటారు? మేము అప్పు చేసింది 317 కోట్లే, 3,17,000 కోట్లే, మీ తక్కువ అప్పు అంతా అది వేరే వేరే వేరే. అంటే అప్పు అప్పు ఉంది, 6,13,000 కోట్లు అప్పు ఉంది.
అవును సార్.
కాకపోతే ఏ రూపానైనా తీర్చాలి.
3,71,000 అని చెప్తున్నారు కదా సార్.
3,71,000 డైరెక్ట్ అప్పు, ఇండైరెక్ట్గా కార్పొరేషన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అవి అప్పు.
అవన్నీ కలిపి 6 లక్షలు.
ఆస్తులు 50 లక్షల కోట్లు వచ్చాయి. అంటే మీరు కొన్నవి 50 లక్షల కోట్ల? అంటే ఇంతకు ముందు చార్మినార్ ఇక్కడే ఉంది, సైబర్ టవర్ ఇక్కడే ఉంది, ఏంటి కొత్తగా అన్నీ ఉన్నవే కదా.
అవును సార్. ముందు నుంచి ఉన్నదే.
50 లక్షల కోట్లు ఏదై ఉంటుంది?
సెక్రటరేట్ కట్టారు, దానివల్ల లాభమే ఉండదు. హాస్పిటల్ కట్టారు, అక్కడ జైలు తీసి హాస్పిటల్ కట్టారు వరంగల్లో. కాళేశ్వరం కట్టారు 80,000 కోట్లు.
మహారాష్ట్ర బ్యాంక్ నుంచి అప్పు తెచ్చారంట కదా సార్ మహారాష్ట్ర.
అదే అప్పు తెచ్చింది, అదే అప్పు చెప్తున్నా. ఇవన్నీ కట్టారు. 50 లక్షల కోట్లు ఎక్కడ వస్తాయి అంటే మనం ఏమైనా ల్యాండ్లు కొన్నామా? గవర్నమెంట్కి ఏమైనా ల్యాండ్లు కొన్నామా? లేకపోతే ఏమైనా ప్రాపర్టీస్ కొన్నామా? లేకపోతే అలా విదేశాలు మనం ఏదో ఏమైనా వేరే దేశాల్లో ఢిల్లీలో కానీ ఇంకెక్కడైనా ల్యాండ్ గవర్నమెంట్ తరఫున కొన్నామా? పెరిగాయా? బిజినెస్ చేస్తే 50 లక్షల కోట్లు వస్తాయి. ఎక్కడ వస్తాయి ప్రాపర్టీస్? ప్రాపర్టీస్ మన గతంలో ఉన్న ప్రాపర్టీస్ మనకు ఉంటాయి. తెలంగాణకి 50 లక్షల కోట్లు ఎలా పెరుగుతుంది అది కూడా మనం తెలుసుకోగలగాలి కదా.
అవును సార్.
ఇప్పుడు విద్యుత్ సంఘం మేము విద్యుత్ దానికి సోదాలకు మేము ప్రాపర్టీస్ కొన్నాం. ఆర్టీసీకి ప్రాపర్టీస్ ఆర్టీసీకి ఉన్నాయి. విద్యుత్ ప్రాపర్టీస్ ఆల్రెడీ మీకు పెరగవచ్చు. అక్కడ ఆల్రెడీ డెవలపింగ్ దాంట్లో కొంటుంటారు, దాంట్లో పెడుతూ ఉంటారు. దాన్ని లెక్కల్లోకి ఎప్పుడు తీసుకోరు. మున్సిపాలిటీ ఆల్రెడీ కొంటుంటారు, పెడుతూ ఉంటారు, ఆ బిల్డింగ్లు కడుతుంటారు. బిల్డింగ్ ప్రాపర్టీ వాల్యూ రాదు. అవి మనం రాత్రి రాత్రి అమ్మి అప్పు తీర్చలేం కదా.
అవును సార్.
ఇప్పుడు సెక్రటరీ మనం అమ్మి అప్పు తీస్తామా కదా?
అది కూడా అంటున్నారు కదా సార్, సెక్రటేరియట్ రేవంత్ రెడ్డి ఏదో అమ్మే అవకాశం ఉన్నది, లేకపోతే లీజ్కి ఇచ్చే అవకాశం ఉంది, లేకపోతే అమ్మినా కూడా గవర్నమెంట్ ఖాతాలో ఖజానా జమ అవుతుంది అని చెప్పేసి.
కాదండి, అవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు 50 లక్షల కోట్లు చేశానంటున్నారు కదా, ఎలా చేశారు? ఎక్కడి నుంచి వచ్చింది? చార్మినార్ ఇప్పుడు కాదు, పాతది.
అంటే అన్నీ కలిపి చెప్తున్నది సార్.
అదే అంటున్నాను, చార్మినార్ కోట ఇక్కడ ఇప్పుడు కాదు, మళ్ళీ అన్ని సైబర్ టవర్ ఇప్పుడు కాదు, మళ్ళీ అలా గోల్కొండ ఇప్పుడు కాదు, ఇంకోటి ఇప్పుడు కాదు, ఇంకోటి కొత్తగా ఏమొచ్చాయి?
గోల్కొండ.
Is the developing ఏం డెవలప్ అయింది? రింగ్ రోడ్స్ ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నవే, ఏ కొంచెం ఫ్లైఓవర్స్ పడ్డాయి. మెట్రో అనేది ఆల్రెడీ మెట్రో రన్నింగ్ ఉంది, మన సంబంధం అది మనది కాదు అది మెట్రో.
అవును సార్.
కనుక ఇవన్నీ కూడా మనం జనాలు అర్థం చేసుకుంటున్నారు. మనం ఎందుకు ఓడిపోయాం అనేది ఒక్కసారి మనం విశ్లేషించుకోవాలి. మనం ఎందుకు గెలవాలి? ఇప్పుడు ఎంపీ సీట్లు మీకు ఎందుకు వెయ్యాలి? మీ ఎంపీలు ఎప్పుడైనా దేనికోసమైనా పోరాడారా? బీజేపీకి సపోర్ట్ చేశారు, తప్పులేదు. ఇష్యూస్ బేస్డ్ ఇది సపోర్టెడ్ ఇన్ బీజేపీ, ఎస్, తప్పులేదు.
అవును సార్.
అలాంటప్పుడు మీరు ఏ దానికైనా సరే హిందుత్వం అవ్వచ్చు, లేకపోతే మైనార్టీస్ అవ్వచ్చు, ఏ అయినా మీరు ఫుల్ఫిల్ చేశారా? మీరు ఒక్కటైనా సెంట్రల్ గవర్నమెంట్తో మీరు సపోర్ట్ చేసినప్పుడు చేయించుకోగలిగారా? మీ రాష్ట్రంలో ఉన్నవి ఏమైనా చేయించుకోగలిగారు? ఏది చేయలేకపోయారు కదా. ఏది కూడా మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ఏమనంటే మా దగ్గర బోల్డ్ డబ్బు ఉంది, మా దగ్గర పక్క పక్క అన్నారు. ఈరోజు చూస్తే బోల్డ్ డబ్బులు ఉన్నాయి. మన దగ్గర డబ్బు ఉన్నట్టు మీరు పంజాబ్ రైతులకు వెళ్ళి డబ్బు ఇచ్చారు, మన దగ్గర డబ్బు ఉన్నట్టు ఆర్మీ వాళ్ళకి వెళ్ళి డబ్బు ఇచ్చారు, మన దగ్గర డబ్బు ఉన్నట్టు మహారాష్ట్రలోకి వెళ్ళి ఇచ్చారు.
అవును సార్.
ఇది మీ సొంత ఎలక్షన్ కోసం కాదా? మీ బీఆర్ఎస్ పెరగడం కోసం కాదా?
ఎంత 2 లక్షలు కదా సార్ ఒక్క రైతుకి? 2 lakhs.
ఆ రెండేసి అంత ఇచ్చారు. ఓకే, ఎంత రూపాయి ఇవ్వండి, ఆ రూపాయి మన రైతుకి ఇస్తే,
తెలంగాణలో ఉన్నారు కదా సార్ రైతులు.
అది ఆ రూపాయి మన రైతుకి ఇస్తే, ఆ రూపాయి మన వాళ్ళకి ఇస్తే, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర మిగులు బడ్జెట్ లేదు, అప్పుల బడ్జెట్ ఉంది.
అవును సార్.
అప్పుల బడ్జెట్ ఉంటే మిగులు బడ్జెట్ లేనప్పుడు మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాం? ఇవన్నీ ఆలోచించాలి. నేను పక్క రాష్ట్రంకి ఇవ్వద్దు అనట్లేదు, మన దగ్గర మిగులు బడ్జెట్ లేనప్పుడు ఎలాగిస్తాం? ఇవన్నీ ప్రజలు ఆలోచించారు, ప్రజలు అర్థం చేసుకున్నారు. చార్టర్డ్ ఫ్లైట్, ప్రత్యేక ఫ్లైట్లు వేసుకుని ఒకరొకరు ఖర్చులన్నీ ఎవరివి.
ఈరోజు మనం గవర్నమెంట్కి వెళ్ళాం, ఏ డెవలపింగ్ చేసి ఏం తీసుకొచ్చాం, మనం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, ఎన్ని లక్షల ఉద్యోగాలు మనం ఇచ్చాం. గ్రూప్ 1 ఎందుకు ఫెయిల్ అయ్యింది, గ్రూప్ 2 ఎందుకు ఫెయిల్ అయ్యింది, మనం ఫెయిల్ అవడానికి మనం ఎవరు కారణం? మన వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేసామా, వాళ్ళ మీద కేసు పెట్టామా? తప్పు చేస్తున్నాడు ఏ రోజైనా సరే మనం ఎప్పుడైనా కేసు తీసుకున్నాం, సీరియస్ యాక్షన్ తీసుకున్నామా, ఒక్కరోజైనా తీసుకున్నామా వాళ్ళ మీద? ఇప్పుడు చెన్నూరు దగ్గర ఒక చెన్నూరు ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే ఆమెను ఏడిపిస్తున్నారు అన్నారు. అది నిజమా అబద్ధమా అనేది డైరెక్ట్గా పబ్లిక్గా రోడ్డు మీద 2 సార్లు ఆత్మహత్య చేసుకున్న అమ్మాయి, అన్నిసార్లు చేసుకుంటే అమ్మాయిది నిజమా అబద్ధం, బెల్లంపల్లి, అది నిజమా అబద్ధమా అని మీరు పోనీ ఒక్కసారైనా ఎంక్వైరీ చేశారా?
బెల్లంపల్లి కదా సార్? బెల్లంపల్లి, బెల్లంపల్లి
పాపం దానికి ఢిల్లీలో కూడా వెళ్ళి అమ్మాయి
ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది సార్.
ఢిల్లీలో కూడా వెళ్ళి అందరికీ చెప్పింది. కాకపోతే అందరూ మీకే సపోర్ట్ చేసి ఆయనకే టికెట్ ఇచ్చారు. కొత్తగూడెం అనుకుంటాను, వన్మ వెంకటేశ్వర గారు అబ్బాయి అనుకుంటాను, ఆ భార్యాభర్తలు ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు కదా, వనమ కొత్తగూడెమేనది, కొత్తగూడెమే.
అవును సార్, అవును సార్. కొత్తగూడెం అనుకుంటా సార్. వనమ
అక్కడ భార్యాభర్తలు ఇద్దరు సూసైడ్ చేసుకున్న వాళ్ళ కోసం ఎంత దారుణాది దారుణం చేస్తే వాళ్ళకే మీరు టికెట్ ఇచ్చారు. అంటే మీరు ఎంకరేజ్ చేశారు ఇలాంటివన్నీ. ఆ పిల్లలు అనాథలు అయిపోయి వాళ్ళిద్దరూ చనిపోయారు.
పట్టించుకోలేదు.
ఆ చనిపోతే సూసైడ్ నోటు పెట్టారు. అయినా కూడా మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళ జైలు నుంచి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు. ఇది ఇలాంటి ఉదాహరణకి ఎన్నో ఉన్నాయి, ఇలాంటి ఉదాహరణకి ఎన్నో. ఎక్కడైనా ఒక్కరోజు వచ్చి వాళ్ళ మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి అని చెప్పారా? ఎంతోమంది దిశ ఎన్కౌంటర్, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఏ దానికైనా సరే ఏదో ఈరోజు వచ్చి చాలా బాధాకర విషయం ఏదో ఒకరోజు చెప్పడం కాదు, ఇప్పుడు బాధాకర విషయం అది బాధాకర విషయం అనడం తప్ప ఏ
అంటే లేని వాళ్ళని దిశ ఘటనలో వాళ్ళొక ఎస్టీలు లేని వాళ్ళు, గరీబోలు వాళ్ళని అంటే ఎన్కౌంటర్ చేయడం జరిగింది సార్. అలాంటి ఘటనలు కూడా జరిగాయి సార్ పబ్లో, అమ్నేషియా పబ్ కానీ.
మరి అలాంటప్పుడు మరి ఆ అబ్బాయిది ఏదో ఉంది, మహమ్మద్ అలీ గారిది ఏదో వాళ్ళ మనవడు ఎవరు అన్నారు, మరి దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
అవును సార్, అదే మన కేయూ నుంచి సార్, కేయూ నుంచి విద్యార్థి
అదే తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదు? అలాగే మరి అక్కడ వరంగల్లో జరిగింది ఎందుకు తీసుకోలేదు?
మెడికో ప్రీతి.
మెడికో ప్రీతి అవచ్చు, ఇవన్నీ కూడా జరిగాయి కదా. మరి దాని మీద ఆ రోజు ఎవరు స్పందించలేదు. ఏమనంటే ఇప్పుడు ఎవరో మళ్ళా ఒక అమ్మాయి ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉంటే ఆ బీజేపీలో వచ్చి రాజకీయం చేసిన అమ్మాయి సూసైడ్ చేసుకుంది జాబ్ కోసం, లేకపోతే దాన్ని మళ్ళీ ఆ ఫ్యామిలీ మెంబర్స్తోనే మళ్ళీ గట్టిగా మాట్లాడించి రాజకీయంగా ఎలక్షన్ దెబ్బ వస్తుందని చెప్పి, లేదు లేదు మా అమ్మాయిదే తప్పు, మా అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పి వాళ్ళతోనే ఫ్యామిలీతో చెప్పించి మీకు ఏదో ఇస్తామని అన్నారు. అది కూడా తప్పే కదా.
అలాగే అమ్నేషియా పబ్ కూడా సార్, అందులో కూడా అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టినారు, రేప్ అటెంప్ట్ జరిగింది.
చాలా చేశారు. ఎక్కడ పోలీసు వాళ్ళకి ఎక్కడ స్వేచ్ఛ ఇచ్చారు, పోలీసు వాళ్ళకి ఎక్కడ స్వేచ్ఛ వచ్చింది? వాళ్ళు రావడం, ఫోన్ వస్తే ఇమీడియట్లీ ఆగిపోవడం. మీరు జూబ్లీహిల్స్ సరౌండింగ్లో మొత్తం టోటల్గా జూబ్లీహిల్స్ అండ్ గచ్చిబౌలి సరౌండింగ్లో కేటీఆర్ మాట్లాడితే కేసు రిజిస్టర్ చేయడానికి లేదు.
కేటీఆర్ గారు మాటలేందే కేసు not registered. ప్రతి ఒక్కరికి కేటీఆర్ గారు ఫోన్ చేస్తే ఆ ఫోన్ తీసుకుని వాళ్ళు మాట్లాడాల్సిందే. ఇది వాస్తవం. ఇది బంజారాహిల్స్ అవ్వచ్చు, ఇది జూబ్లీహిల్స్ అవ్వచ్చు, గచ్చిబౌలి అవ్వచ్చు, మాదాపూర్ అవ్వచ్చు. ఇది రియల్ కాదా? నీ అండలో నల్లేదా? వాళ్ళు తప్పులు చేసినా కూడా, డ్రంక్ అండ్ డ్రైవ్లో చేసినా కూడా, ఇంకో తప్పు చేసినా, ఇంకో తప్పు చేసినా, అంత సెలబ్రిటీ పిల్లలు సెలబ్రిటీస్. నేను పట్టుకో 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 హెల్ప్ చేయమని చెప్పట్లే, హెల్ప్ వద్దు, పట్టుకోండి. పట్టుకొని వాళ్ళు శిక్షిస్తే రేపు ఉదయం తప్పు చేయకుండా ఉంటారు. మీరే దాన్ని ఎంకరేజ్ చేస్తే ఎలా అంటే, అందుకే మిమ్మల్ని జనాలు రిజెక్ట్ చేశారు. అది కేసీఆర్ గారు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద పంతం మీద నేను ఎమ్మెల్యేగా ఆయన ఉన్నంత వరకు రాను, నేను ఎంపీగా నించుంటాను, ఎంపీగా వెళ్తాను, ఇంకా ఎమ్మెల్యేగా రాను అని ఫిక్స్ అయ్యారు ఆయన.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అసెంబ్లీకి రాడు ఇంకా.
అది ఆయన ఫిక్స్ అయ్యాడు, ఇంకా ఆయన రాడు.
అంటే ఎందుకు సార్ ఆ ఈగోనా సార్ అది?
ఆయన వీల్ చైర్ మీద వచ్చి ప్రమాణ స్వీకారం చేయొచ్చు, మాట్లాడవచ్చు, అన్నీ చేయొచ్చు.
అవును సార్, చేయొచ్చు కదా సార్, ఎంతోమంది చేశారు గతంలో.
అదే ఎంతో చేశారు, రావచ్చు, కానీ రాడు ఆయన, ఆయన రాడు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఇష్టం లేదు.
రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ శాశ్వతంగా ఆయనే ఉంటాడు అనుకున్నాడు. అది కాకపోతే అది గాడి తప్పింది.
కేటీఆర్ కూడా చెప్పింది కదా సార్ చాలా దగ్గర, ఇది రికార్డ్ బ్రేకింగ్, హైట్రిక్ కొడతాడు.
హ్యాట్రిక్ అంటే ఇంక శాశ్వతంగా వాళ్ళే 30 సంవత్సరాలు వాళ్ళే ఉంటారు అనుకున్నారు. ఓకే, జనాలు రిజెక్ట్ చేశారు.
సార్ ముఖ్యంగా ఒకటి ఉంది సార్ ఇక్కడ, అంటే సెటిలర్లు అందరూ మళ్ళీ బీఆర్ఎస్కే కారు గుర్తుకేస్తున్నారు, అసలైన తెలంగాణ వాదులు తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్కి వేసిర్రు అని చెప్పి తేటతెల్లం అయిపోయింది.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ అందరూ కూడా మొత్తం టోటల్ మీ సోషల్ మీడియాలు అన్నీ కూడా ఓదరకొట్టే మొత్తం డిస్ట్రిక్ట్లు అన్నీ కూడా రైతు బంధు, దళిత బంధు అన్నీ సక్సెస్ అయిపోయాయి. అయిపోవడం వాళ్ళు బీఆర్ఎస్కి వేస్తారు, మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ సెటిలర్స్ అందరూ కూడా మీరు కానీ కాంగ్రెస్కి వేసారనుకో, రేపు ఉదయం మీకు మొత్తం టోటల్గా మీ ఆస్తులతో అన్నిటితో ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ విపరీతంగా ఉంటుంది మీకు టార్చర్. అంటే ఇప్పుడు వాళ్ళు మేము ఎప్పటి నుంచో సెటిల్ అయ్యి ఉన్నామా, ఏదో కొంచెం ఆస్తులు సంపాదించుకున్నాం, మనకి ఎందుకు ఈ బాధ, ఏ పార్టీ వస్తే మనకే ఉంది అనేసి ఆ భయంతో ఓటేశారు బీఆర్ఎస్కి.
ఓకే, జిహెచ్ఎంసీలో
సెటిలర్స్ బీఆర్ఎస్కి వేశారు. వీళ్ళందరూ కూడా తెలంగాణలోని నిజమైన తెలంగాణ వాది ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్కి ఓటేశారు.
ప్రజలు కాంగ్రెస్కి జిహెచ్ఎంసీలో ఎట్లుంటుంది అంటారు సార్?
ఇది ఇంకా టైం ఉంది కదా
జిహెచ్ఎంసీ ఎన్నికలు అప్పటివరకు మళ్ళీ కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంటుంది అంటారా సార్?
ఎవరికి?
ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి సెటిలర్లు కానీ కాంగ్రెస్.
జిహెచ్ఎంసీ మేలు కాంగ్రెస్ ఈసారి. బీజేపీకి కాంగ్రెస్ ఉంటుంది, బీఆర్ఎస్కి ఉంటుంది. ఇంకా
సార్ బీజేపీ కోసం కూడా మాట్లాడుకోవాలి సార్. బీజేపీ అక్కడ 8 సీట్లు కైవసం చేసుకొని 18 స్థానాల్లో సెకండ్ ప్లేస్ ఉంది సార్. ఇక బండి సంజయ్ ఉంటే ఎలా ఉండేది సార్?
బండి సంజయ్ ఉంటే గవర్నమెంట్ వచ్చేది,
బీజేపీ ఆ ఊపులో
బండి సంజయ్ ఉంటే ఆ గవర్నమెంట్ వచ్చేది, లేకపోతే నువ్వా నేనా అని కాంగ్రెస్కి ఉండేది, బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ ఉండేది.
హంగ్ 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 వచ్చేది.
బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ ఉండేది.
ఓకే,
మీకు బండి సంజయ్ని కావాలని తీసేశారు వాళ్ళు.
కానీ వాళ్ళకి లాస్ అయింది కదా సార్.
వాళ్ళకి ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిందనుకోండి ఇక్కడ వాళ్ళకి నష్టం, బీఆర్ఎస్ వస్తే వాళ్ళకి ఎంపీ సపోర్ట్ చేస్తారు, లేకపోతే బీజేపీ వస్తే సపోర్ట్ చేస్తారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తే బీజేపీకి సపోర్ట్ చేస్తాడు.
అవును సార్, అవును సార్.
అలాగ ఆలోచించుకొని ఆ నిర్ణయం మీద అప్పటికప్పుడు మార్చాల్సి వచ్చింది. ఈటల రాజేందర్ కూడా ఏదో బాగా ఎక్కువ ప్రెజర్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ ప్రెజర్ వల్ల ఆయన్ని ఎక్కువగా ఊహించుకున్నారు. ఆయన సీఎం క్యాండిడేట్ కేసీఆర్ తర్వాత కేసీఆర్ అంత వాడు అని వాళ్ళు అనుకున్నారు. జనాలు అనుకోలేదు, వాళ్ళు అనుకున్నారు బీజేపీ వాళ్ళు అనుకున్నారు.
జనాల్లో లేదు కదా సార్ ఈటెల రాజేందర్కి అంతా, రేవంత్ రెడ్డికి ఉన్నంత ఫాలోయింగ్.
జనాలు లేదు, జనాలు లేదు. రేవంత్ రెడ్డికి ఒక యువకర్త, ఒక ప్లానింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని దెబ్బలు తిని ఉన్నాడు, అన్ని ఆలోచన ఉంది, ఆలోచన పరుడు, ఆయన ఫాలోవర్స్ ఉన్నారు.
దెబ్బలు తిన్నాడు, దెబ్బతిన్నాడు
ఈయనకి అంత ఫాలోవర్స్ లేరు.
సార్. మొత్తానికి కేసీఆర్ మళ్ళీ ఎంపీకి వెళ్ళిపోతారు, అసెంబ్లీకి రాడు.
మరి అంచనా ప్రకారం చూస్తే మరి అంటే బయట వినికిడి వినిపిస్తుంది, ఆ ఎంపీకి వెళ్ళిపోతున్నాడు. ఎంపీలో మెదక్ కానీ మల్కాజ్గిరి కానీ నించుంటున్నారు, ఆ మల్కాజ్గిరి కానీ మెదక్ కానీ నించుంటారని అంటారు. వాళ్ళు కేసీఆర్ ఎంపీగా నించుని చిత్తుగా ఓడిస్తామని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
ఓడిపోతే ఏం సార్ పరిస్థితి కేసీఆర్ది?
ఓడిపోయిన అది కాదు, రాహుల్ గాంధీ గారు గొప్ప వ్యక్తి కాదు కదా, గాంధీ ఫ్యామిలీ గారి గొప్ప వ్యక్తి కాదు కదా, ఎంతోమంది ఓడిపోయారు, గెలుస్తూ ఉంటారు.
అవును సార్,
సోనియా గాంధీ, రాహుల్, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయారు.
అవును సార్.
అంతేగాని ఆయన ఓడిపోతే పరిస్థితి ఏంటంటే ఏ తెలంగాణకి ఏం అన్యాయం జరగదు, రాష్ట్రానికి ఏం న్యాయం జరగదు.
కేసీఆర్కి ఉన్నటువంటి హెల్త్ ఇష్యూ, కింద పడ్డము, తొంటిలో ఎముక విరగడం, ఆ బాధ కానీ అవన్నీ కేటీఆర్లో లేదు. అసెంబ్లీలో అసలు ఆ రియాక్షన్ కానీ దాని గురించి ప్రస్తావన లేదు, కేవలం ఫైటింగ్గా కనబడుతుంది సార్. ఏమంటారు?
అంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వెంటనే గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ గవర్నమెంట్ వచ్చేయాలని ఆలోచనలు వాళ్ళు ఉన్నారు.
అది ఉంది కదా సార్. అంటే లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతుంది, ఎంపీ సీట్ల కోసం ఆగుతున్నారు, అందరూ గొడవ పడుతున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి.
వాళ్ళు ఎంత పడినా వాళ్ళు గవర్నమెంట్ పోగొట్టుకొని మీకు ఎవరు గవర్నమెంట్, వాళ్ళు కొట్టుకున్నా వాళ్ళు చేసుకున్నా మీకైతే గవర్నమెంట్ ఎవరు, మీ దాంట్లోంచి 19 మంది వెళ్ళిపోతారు. బిఫోర్ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ 19 మంది వెళ్ళిపోతారు.
మల్లారెడ్డి సార్, మల్లారెడ్డిది ఎట్లుంది సార్?
19 మంది వెళ్ళిపోతారు.
19 మంది ఎమ్మెల్యేలు
ఎస్ 19 మంది వెళ్ళిపోతారు. దాంట్లో ఇద్దరు మినిస్టర్లు అవుతారు, ఇద్దరు మినిస్టర్లు అవుతారు సిటీ నుంచి.
పోయి సిటీ నుంచే సార్, జిహెచ్ఎంసీ నుంచి. ఆల్రెడీ జిహెచ్ఎంసీ నుంచి ఎవరికి వెళ్ళే కదా సార్ మినిస్టర్ ఇంకా.
అందుకే ఇద్దరు మినిస్టర్లు అవుతారు.
రైట్,
అవుతున్నాయి, మాటలు జరుగుతున్నాయి, అవి కూడా అవుతాయి. ఇలా ఆ షాకింగ్ నుంచి ముందు బయటపడమనండి.
ఓకే. జిహెచ్ఎంసీ ఎన్నికల ముందే అవుతుంది, లోక్సభ ఎన్నికల ముందే
కాదు కదా, లోక్సభ ఎన్నికలు ముందే జరుగుతాయి. సంక్రాంతి అంటే పీడల పండుగ అంటారు కదా, అయిపోయిన వెంటనే ప్రమాణ స్వీకారం ఉంటుంది.
ఉంటుందా సార్?
ఎస్, 19 మంది వచ్చేస్తుంది దీంట్లో.
రైట్ సార్, ధన్యవాదాలు.